హాయ్ గైస్, ఇదిగో అక్కడ నేను సొరతీగ వీడియో తీశాను కదా. ఈ పక్కనే వంగతోట కూడా ఉంది. వంగతోట తీయటానికి వచ్చాను, పక్కనే ఉంది. వాళ్ళు అడిగితే తీసుకోమన్నారు. ఇది రండి, ఇటు రండి, రండి అమ్మా, రండి, ఇద్దరు రండి. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. అయితే ఇదిగో చూసా వంకాయలు. ఈ కాపుకి వచ్చినాయి అమ్మ, కొయ్యలేదు, కొయ్యట్లేదు ఏంటి మరి?
కోస్తారండి, ఇంకా తయారవ్వలేదు కాయలు.
ఇంకా ఒకసారి చెప్పు, ఇది ఎంతకాలం అవుతుంది? ఈ చెట్లు ఎంతకాలానికి?
ఈ తోట వేసి 6 నెలలు అవుతుంది.
6 నెలలకు, 6 నెలలు వస్తాయి ఆ కాయలు కాదుగా?
6 నెలలు. 6 నెలలకి వేసిన తర్వాత 3 నెలలు కాపు వచ్చింది.
మరి కుండీల్లో పెడితే నెల రోజులకే వస్తున్నాయి కాయలు.
అది తోట, అదేమో కుండీలో పెట్టుకునేదిగా.
కుండీల్లో పెట్టుకుంటే నెల రోజులకే కాయలు వచ్చేస్తాయి, మేము పెడతాం కదా.
ఏం మరి అయితే మాకు తెలియదు కానీ ఇదైతే 3 నెలలకు వచ్చింది కాపుకి.
ఇది 3 నెలల చెట్ల ఇవి?
6 నెలలు కాస్తుంది.
6 నెలల వరకు కాయలు కాస్తుందా? ఇవన్నీ కాయలు బాగున్నాయి. పుచ్చులు కానీ పైకి బాగుంటున్నాయి కానీ లోపల అయితే పుచ్చులే ఉంటున్నాయి. మరి అదంతా ఏంటి ఇట్లా అయిపోయింది అంటే?
అంటే ఆఖరికి వచ్చేసింది కానీ తోట.
కోసారు ఆల్రెడీ ఇది? ఎన్నిసార్లు కోసారు?
చాలా సార్లు కోసారు.
ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు మీరు ఇది కిలో?
మరి ఇదైతే మాది కాదండి, మరి ఎంత అమ్ముతున్నారో నాకు తెలీదు. ఇప్పుడు మార్కెట్ రేట్ అయితే
మార్కెట్లో అరకిలో 60 రూపాయలు, 30 రూపాయలు అమ్ముతున్నారు
30 రూపాయలు అమ్మితే ఇది 20, 15 రూపాయలు అట్లా అమ్ముతారండి.
అరకిలో. అదే ఇప్పుడు మార్కెట్లో అరకిలో 30 రూపాయలు అంటే కిలో 60 రూపాయలు అమ్ముతున్నారు. వంకాయలు కానీ బెండకాయలు కానీ ఏవైనా కూడా కిలో 60 రూపాయలు, 70 రూపాయలు అమ్ముతున్నారు. మీ దగ్గర ఎంత కొంటారు?
మా దగ్గర కంటే 25 కేజీల టిక్కీ వచ్చి 500, 600 చాలా తక్కువ.
చాలా తక్కువ. మరి మీరైనా కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టి అమ్మితే అంతే అమ్ముతున్నారు, 60 రూపాయలు అమ్ముతున్నారు మీ వాళ్ళు కూడా.
అమ్ముతున్నారు కానండి, కానీ రైతు వారి కదా, అట్లా సాగదు.
మార్కెట్లో పోస్తేనేమో మీరు తక్కువగా పోస్తున్నారు, కానీ మీరు బయటకు వచ్చి అమ్ముకున్నా కూడా 60 రూపాయలు, 70 రూపాయలు అమ్ముతున్నారు మీ వాళ్ళు కూడా. అది
అమ్ముతున్నారండి.
మొత్తం ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి కమ్మా, పూతుందిగా, ఈ పూత అయిపోయేదాకా.
ఇంకా చాలా కోస్తారండి, ఇంకా నెల రోజుల పైన కోస్తారు.
అవునా? ఎంత కొయ్యటానికి ఎంత తీసుకుంటారు?
ఒక ఆడ మనిషికి వచ్చి 250 రూపాయలు అండి కూలి.
మార్నింగ్ వస్తారా?
ఉదయం 6 గంటలకు వచ్చి 9:30 దాకా వస్తారు.
ఒక్క పూటే?
రెండో పూట 3 గంటలకు వచ్చి 5:30 దాకా వస్తారు, 250 రూపాయలు.
అంటే 500 రూపాయలు రోజు కూలి వచ్చి, అంతేగా?
ఆ, ఆ, ఆ.
మరి మీ కూలికే సరిపోవుగా టిక్కీకి 500 పోతే.
మరి ఇక అంతేనండి, ఇక భూమి ఖాళీగా ఉంచుకుంటాం ఇష్టం లేక.
మందులు వేస్తారా వీటికి?
పై మందులు కింద మందులు చాలా రేటు ఉంటాయండి అవి కూడా.
మీరు కూడా అయితే కాయలేమి కూరగాయలు ఏమి మందులు లేకుండా ఏం పండించట్లా, అన్నీ మందులే.
పురుగుకి కానీ తెగులుకి కానీ కింద మందు పై మందులు బాగా కొడతారు.
మీరు ఇప్పుడు ఏంటి బిందెలు పట్టుకొని వచ్చారు?
మేము తోటకు మందు కొట్టుకోవాలని వచ్చానులేండి.
అవునా?
వద్దులేండి.
పెడతాంగా. గైస్, ఇది సంగతి. వీళ్ళైతే 15-20 రూపాయలకి అమ్ముతారట. మనకు మాత్రం మార్కెట్లో 60 రూపాయలు 70 రూపాయలు కిలో అమ్ముతున్నారు. ఎండిపోతున్నాయి కదా మా చెట్లు. అయ్యో ఎండిపోతున్నాయి. తెగులు వచ్చిందంట, పురుగుల మందులు కొట్టినా కూడా తెగులు వచ్చిందంట. ఇగో చూడండి కాయలు అలా ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్టు ఎండిపోయింది పాపం. కాయలు చాలా ఎండిపోయిన చెట్టు కాయలు పోయిరా మరి? ఇవి చాలా పండిపోవటమేనా అయ్యి?
ఇంకా చేను రైతు అక్కడ ఉన్నాడు.
ఆయన అదేంటి మొక్కజొన్న?
ఆయనేనండి. అది మొక్కజొన్న అండి, తర్వాత మళ్ళీ వంగదోట.
అదే మధ్యలో కొంచెం మొక్కజొన్న వేశారు, ఆ తర్వాత మళ్ళీ వంగ తోట ఇదంతా. అది గొడ్లకి జాడి కదా, గొడ్లకి జాడి.
ఇది జాడి.
ఓకే అమ్మా, బై బై. మళ్ళీ ఇదేంటి దున్నారు?
అది వంగతోట వేసుకుంటాం కానీ అది దున్నుకుంటారు.
వంగతోట. ఇదిగో చూశారు కదా, ఈ దున్నింది కూడా వంగ తోట కోసమేనంట. ఎక్కడ చూసినా వంగ చేలు అన్నీ ఉన్నాయి.
ఎవరో వీడియో తీసుకుంటున్నారు.
రేటు కూడా బీభత్సంగా అమ్ముతున్నారు. మరి ఎందుకు అమ్ముతున్నారు అర్థం కావట్లే. ఇదిగోండి కాయలు వంగ తోటక. ఇదిగోండి కాయలు మళ్ళీ అట్లా లేతగా ఉన్నాయి. Okay guys, bye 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 bye.